సనాతన పరంపర తరతరాలుగా వస్తుందో దాన్ని సంరక్షించడం, హిందువుల అస్తిత్వాన్ని రక్షించడం హిందూ వాహిని యొక్క ముఖ్య లక్ష్యం. అదేవిధంగా హిందువుల్లో ఉన్న యువత నిరుద్యోగమని వ్యసనాల బారిన పడి ఉన్నారు. హిందూ వాహిని అండర్లో ప్లంబింగ్ వర్క్సా, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ వర్క్సా, మెకానిక్ షాపులా, పూలు జడలు అమ్మడం, ఇవన్నీ వీటి గురించి ప్రశిక్షణ ఇవ్వబోతుంది, ఇస్తుంది. ఫ్రీగా శిక్షణ ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పిస్తుంది హిందూ వాహిని. అదేవిధంగా ఈ మధ్య చూస్తుంటే భూ కబ్జాలు ఎక్కువ అవుతున్నాయి, ఎక్కడ చూసినా భూ ఆక్రమణ. సో దీనికి హిందూ వాహిని టీం, భూరక్ష టీం అని భూములను సంరక్షించే పని హిందూ వాహిని చేస్తుంది. అదేవిధంగా అక్రమంగా కేసులు ఏవైతే పడుతున్నాయో, ఇతరులు చట్టాలను చుట్టాలుగా చేసుకొని చాలామంది హిందువులపైన అక్రమ వేస్తున్న కేసులు, వాటిని ఎదుర్కొనే పని హిందూ వాహిని చేస్తుంది. ఇటువంటి ఎన్నో విషయాలు చెప్పడానికి, హిందువుల రక్షణ కోసం, హిందువుల ఐక్యత కోసం ఏకత్రాటి మీద తేవడానికి కేంద్రం నుంచి వస్తున్నారు ఇంటెలిజెన్స్ టోలీ సభ్యులు, దక్షిణ మధ్య క్షేత్ర సంయోజక్, హిందూ జాగరణ మంచ్ ప్రశిక్షణ టోలీ సభ్యులు జగదీష్ కారత్ గారు మంగళవారం రోజున మన భట్టుపల్లి రోడ్ పటేల్ గార్డెన్స్లో వారు వస్తున్నారు. మన తెలంగాణలో మన కాగజ్ నగర్కి రాబోతున్నారు. కాబట్టి మనమంతా వారు చెప్పే ముఖ్యమైన విషయాలు హిందువుల ఐక్యత కోసం అయితేనేమి, ఇంకా దేశ సురక్షత, వీరు దేశ సురక్ష విభాగంలో కూడా ఉన్నారు. మొన్న పహల్గాం దాడి ఏదైతే జరిగిందో దానికి ఎదురు జవాబు ఇవ్వడంలో ఎటువంటి చర్చలు జరపాలి, ఏం చేస్తే ఏమవుతుంది అనే ఆ టోలీ సభ్యుల్లో, ఐదుగురు సభ్యుల్లో ఈ జగదీష్ కారత్ గారు కూడా ఒకరు. కాబట్టి అందరూ యువకులు, అత్యధికంగా అధికారులు, అందరూ వివిధ క్షేత్రాల్లో ఉండే వాళ్ళు ఎవరైతే వివేక రంగాల్లో స్థిరపడి హిందూ ధర్మ రక్షణ కోసం అహర్నిశలు సమాచలనం చేస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలుస్తున్న హిందూ ధర్మ పరిరక్షకులందరూ ఏకత్రాటి మీద రావాలని పిలుపునిస్తాం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. వచ్చేయండి అందరూ సనాతన హైందవ శంఖారావానికి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.